అందరికీ నమస్కారం. ఈ పక్కనున్న పోస్ట్ బాక్స్ని చూశారు కదా. ఒకప్పుడు చిక్కటి ఎర్రటి రంగుతో ఓపెనింగ్ దగ్గర దాని పై భాగంలోని బేసు బ్లాక్ కలర్తో ఎంతో ఠీవిగా చక్కగా తలెత్తుకుని నిలబడిన ఒక అద్భుతమైన పోస్ట్ బాక్సు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది, దాని దీనావస్థను చూస్తే చాలా బాధ వేసింది. కానీ ఉత్తరాలు రాసుకునే నాటి తీపి గుర్తులన్నీ గుర్తొచ్చాయి నాకు. చాలా ఆ బాక్స్ చూసినప్పుడు ఎంత బాధపడ్డానో తర్వాత ఆ పాత విషయాలన్నీ తలుచుకున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. అదే విషయాన్ని ఇప్పుడు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. పూర్వం ఉత్తరాలు రాసుకోవడం అనేది ఒక చాలా చక్కటి అనుభవంగా చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులకి, ఫ్రెండ్స్కి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఇంకా బంధువులు అందరికీ ఉత్తరాలు రాసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏం తోచకపోతే సరే ఎవరో ఒకరికి ఫోన్ చేసి మాట్లాడదాంలే అన్నట్లుగానే అప్పుడు ఏవో ఒకటి విషయాలు చెప్పాలి ఎవరితోటైనా అని అనిపించినప్పుడు చక్కటి ఉత్తరాలు రాసుకునేవాళ్ళమి. ఈ ఉత్తరాలు రాసుకోవడం అనేది చాలా చాలా మంచి ఫీలింగ్ ఇస్తుంది అని అంటే ఇప్పటి వాళ్ళకి నమ్మకం కలగకపోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఎవరైనా సరే ముఖ్యంగా ఉత్తరాలు అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే కాబోయే భార్యాభర్తలు పెళ్ళి కుదిరిన తర్వాత వాళ్ళు ఒకరికి ఒకరు, అబ్బాయి అమ్మాయికి, అమ్మాయి అబ్బాయికి రాసే ఉత్తరాలు చాలా చక్కగా ఉండేవి. అవి దాచుకుని తర్వాత కూడా ఎప్పుడైనా చదువుకోవాల్సిన ట్రెజర్ లాగా ఉండేదన్నమాట. అలాగే పెళ్ళైన కొత్తలో పుట్టింటికి వచ్చిన అమ్మాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి దృష్టి అంతా కూడా వీధి వాకిలి వైపే ఉండేది. ఎప్పుడెప్పుడు పోస్ట్ మ్యాన్ వస్తాడా, భర్త దగ్గర నుంచి ఉత్తరాన్ని తెస్తాడా అన్నట్టు. ఆ ఉత్తరాన్ని దాచుకుని ఏదో ఒక పక్కకి కూర్చుని ఆ అమ్మాయి చదువుకుంటూ మురిసిపోయే ఒక అందమైన చిత్రాన్ని బాపు గారు ఎంత బాగా చిత్రించారో దాన్ని మనం థంబ్నెయిల్లో పెట్టాము, ఒకసారి చూడండి. చాలా అద్భుతమైన ఫీలింగ్ అది. అలాగే తల్లిదండ్రులకి రాసుకునే వాళ్ళం ఉత్తరాలు. ఆ ఉత్తరాల్లో ఎన్ని చూసిన సినిమాల గురించి, అక్కడ జరిగిన విషయాల గురించి, పండక్కి కొనుక్కునే కొత్త బట్టల గురించి, స్నేహితుల గురించి అన్ని విషయాలు కూడా రాసుకునేవాళ్ళం. అలాగే స్నేహితులతో పంచుకోవాల్సిన విషయాలు వాళ్ళతో పంచుకునేవాళ్ళం. అయితే ఈ ఉత్తరాలు మామూలుగా రాయడమే కాదు, చాలా ఆ రాసే విధానం కూడా ఎంత బాగుండేదంటే ఇంట్లో అమ్మని నాన్నగారిని ఎలా పిలిచినా కూడా అమ్మ నాన్నగారనే పిలుస్తాము, కానీ ఉత్తరం రాసేటప్పుడు ఆ సంబోధించే విధానం ఎంత బాగుండేది. అమ్మనైతే మహాలక్ష్మి సమానురాలైన అమ్మకు అని, అలాగే నాన్నగారికి మహారాజశ్రీ అని, అలాగే పెద్దవాళ్ళు మేనమామలు అలాంటి వాళ్ళకి పెళ్ళైన బంధువులకి ఆడవాళ్ళకి రాసేటప్పుడు చక్కగా మహాలక్ష్మి సమానురాలైన, అలాగే నాన్నమ్మలు వాళ్ళు తాతగారు లేనప్పుడు నాన్నమ్మ ఒక్కతే ఉందనుకోండి, నాన్నమ్మకి రాసేటప్పుడు గంగా భాగీరథి సమానురాలైన నాన్నమ్మ, అలాగా సంబోధించి ఉత్తరం రాయడం అనేది చాలా గౌరవపూర్వకంగా ఉండేది. అలాగే ఈ ఉత్తరాలు ఇలా సంబోధన గురించి చెప్పినప్పుడు నాకు ఫన్నీ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది అనమాట. నేను కొంచెం చిన్నగా ఉండి అప్పుడప్పుడే రాయడం నేర్చుకుంటున్నప్పటికి మా అక్కకి పెళ్ళయింది. మా అక్కకి ఎప్పుడు ఉత్తరాలు రాసినప్పుడు ఎలా రాయాలి అంటే నాకెవరో చెప్పారు, మహాలక్ష్మి సమానరాలైన మాలాస అక్కకు అని రాయి, అలాగే రాయాలి పెళ్ళైన వాళ్ళకంటే. అక్కకి అలాగే రాస్తూ ఉండేదాన్ని. అదే సందర్భంలో మా అన్నయ్యకి ఒక ఉత్తరం రాయాల్సి వచ్చింది. అందులో కూడా నేను దీని అర్థం తెలియక మలాసా అన్నయ్యకు అని రాసేసి ఉత్తరం రాసేస్తున్నాను అనమాట. ఇంతలో ఆ ఉత్తరాన్ని మా అక్క చదివి కడుపు చేత్తో పట్టుకొని నవ్వి నవ్వి, మగవాళ్ళకి మహాలక్ష్మి సమానరాలైనా అని రాయరు, అది మగవాళ్ళకి అన్నయ్యే కదా, డియర్ అన్నయ్య అని రాయి సింపుల్గా అని తను చెప్పింది అనమాట. ఈ విషయం గుర్తొచ్చినప్పుడు నాకు శుభాకాంక్షలు సినిమాలో కమేడియన్ సుధాకర్ రాసిన ఉత్తరం గుర్తొస్తుంది అనమాట. అలాగా ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. ఎంత మంచి మంచి భావాలు ఒకళ్ళు షేరింగ్ అయ్యేవంటే ఈ ఉత్తరాల ద్వారా. ఈవిడ ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు స్వీట్ హోమ్ అని ఒక మంచి పుస్తకం రాశారు. అందులో నాయికా నాయకులు బుచ్చిబాబు, విమల. ఆ బుచ్చిబాబు విమలకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక సందర్భంలో విమల పుట్టింటికి వెళ్తుంది. పుట్టింటికి వెళ్తే బుచ్చిబాబు కొంచెం అమాయకంగా ఉంటాడు. అతను ఏమంటాడంటే, విమల నువ్వు చేసి పెట్టిన పచ్చళ్ళు, కందిపొడి, ఆవకాయలు అన్నీ తినేసాను, అన్ని జాడీలు డబ్బాలు ఖాళీ చేసేసి ఓ మూలకి విసిరేసాను, నాకు భోజనం చాలా ఇబ్బంది అవుతుంది, నువ్వు వచ్చేవా అని ఉత్తరం రాస్తాడు. రాస్తే ఛీ ఎంత అన్రొమాంటిక్ ఫెలో ఇతను అని చెప్పి విమల రాదు. మళ్ళీ కొన్నాళ్ళు చూస్తాడు, మళ్ళీ ఉత్తరం మామూలుగా రాసినప్పుడు మళ్ళీ రాదు. అప్పుడు ఆలోచించి అతను ఏం చేస్తాడంటే, నీకోసం జాజి మొగ్గల అంచున్న తెల్ల చీర కొని ఉంచాను విమల, నువ్వు రా తప్పకుండా, తొందరగా వచ్చేవా అని రాస్తే వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోతుంది విమల. ఇలాంటివి ఎన్నెన్నో ఉంటాయి. అలాగే అన్నదమ్ములు వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళకి వాళ్ళకి రాసేట ఉత్తరాలలో వాళ్ళు కాలేజీలో హాస్టల్లో ఉన్నప్పుడు, కాలేజీలో చదువుతున్నప్పుడు వాళ్ళకి ఇచ్చే మంచి మంచి సలహాలు, మంచి మంచి సూచనలు, చదువు గురించి, డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి. ఎందుకంటే అప్పుడు హాస్టల్లో ఉండే వాళ్ళకి డబ్బులు కూడా చాలా పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం ఉండేది. అలాగే అన్న పెద్దవాళ్ళు పిల్లలకి రాసే ఉత్తరాల్లో బోల్డన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం అవి కూడా ఉండేవి. ఈ సందర్భంలో నాకు నెహ్రూ గారు ఇందిరాగాంధీకి రాసిన ఉత్తరాలు గుర్తొస్తాయి. ఎందుకంటే నెహ్రూగా ఎక్కువ కాలం జైల్లో, స్వాతంత్ర పోరాటం అప్పుడు జైల్లో ఉండటం, తన చిన్నారి కుమార్తెకి అతను దూరంగా ఉండటం వలన ఈ దేశం తాలూకా గొప్పతనం గురించి, ఈ దేశం తాలూకా ఔన్నత్యం గురించి ఆయన ఆవిడికి చాలా చక్కటి ఉత్తరాలు రాశారనమాట. అవి తర్వాత ఒక చక్కగా మంచి పుస్తకంగా అచ్చివేశారు ఎవరైనా చదువుకోవడానికి. ఎందుకంటే ఆ ఉత్తరాలు కేవలం పర్సనల్ విషయాలు కాదు, అందులో వాళ్ళు నువ్వు బాగున్నావా, నేను బాగున్నాను, ఆమె అమ్మ క్షేమంగా ఉందా, ఇలాంటివి కాదు. అందులో ఆయన రాసినవన్నీ కూడా చాలా విజ్ఞానదాయకమైనవి అనమాట. ఆ జ్ఞానాన్ని ఆమెకి అతను ఆ నాలెడ్జ్ని అందించారు ఆ ఉత్తరాల ద్వారా ఇందిరాగాంధీకి. తర్వాత తర్వాత అవి ప్రతి వాళ్ళకి కూడా చాలా ఉపయుక్తంగా ఆ పుస్తకం చదివిన వాళ్ళకి మన దేశం తాలూకా చాలా విషయాలు, ఆ గొప్పతనం తెలుసుకునే అవకాశం కలిగింది. ఇలా ఉత్తరాలు అంటే మామూలుగా రాసుకునేవే కాకుండా చాలా మంచి మంచి విషయాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం ఫోన్లు మాట్లాడుతున్నాం, కానీ ఫోన్ మాట్లాడినప్పుడు నాకు అనిపిస్తుంది అంత మన భావాల్ని అంతగా వ్యక్తీకరించలేము అని. ఎందుకంటే మాట్లాడే భాషకి రాసే భాషకి కొంచెం తేడా ఉంటుంది. రాసేటప్పుడు మన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా అక్షర రూపంలో చాలా చక్కగా మనం యువతల వాళ్ళకి తెలియజేయగలుగుతాం అనిపిస్తుంది. అయితే ఫోన్లు కూడా మాట్లాడుతున్నాం. అయితే ఈ ఉత్తరాలు రాసుకున్న తర్వాత ముఖ్యంగా ఇందాక చెప్పాను కదా, కాబోయే భార్యాభర్తలు, అలాగే కొత్తగా పెళ్ళైన అమ్మాయి లేదా స్నేహితులకి రాసిన ఉత్తరాలు తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత చదువుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము అదే చేసేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు మాకు పెద్దగా ఎంటర్టైన్మెంట్స్ ఏమి ఉండేవి కాదు. కాబట్టి ఏం తోచనప్పుడు ఆ పాత ఉత్తరాలు తీసి కాసేపు చదువుకుని చాలా ఆనందించే వాళ్ళము, అప్పుడు అలా రాసుకున్నాం కదా అని. ఇప్పుడు చూడండి, ఎవరైనా అమ్మాయికి పెళ్లి కుదిరింది అనగానే ఆ అబ్బాయి ఫస్ట్ ఇచ్చే గిఫ్ట్ ఏంటి? ఫోన్ ఇస్తాడు. ఇంకా అక్కడి నుంచి ఆ అమ్మాయి చెయ్యి ఇలాగే ఉంటుంది, ఆ ఫోన్ చెవి దగ్గరే ఉంటుంది. అయితే ఇప్పుడు బ్లూటూత్ అవి వచ్చేసాయి అనుకోండి, అంతగా అవసరం లేదు. కానీ నాకు అనిపిస్తుంది ఏం మాట్లాడుకుంటారు అలా రోజంతా ఫోన్ చెవి దగ్గరే పెట్టుకుని. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, చూసారా జాతిరత్నాలు సినిమాలో హీరో ఫ్రెండ్ ఉంటాడు, వాళ్ళిద్దరూ ఆ అబ్బాయి గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడి మీరే చెప్పాలి అంటే, లేదు మీరే చెప్పాలి, ఫోన్ ఇంక పెట్టేస్తానంటే మీరు పెట్టేయండి అంటే, లేదు మీరే పెట్టేయండి, ఇలాగే సాగుతుంది ఆ సంభాషణ అంతా. అదే గుర్తొచ్చి నాకు నవ్వు వస్తుంది అనమాట ఎవరైనా అలా మాట్లాడుకుంటూ ఉంటే. అలాగా ఈ ఉత్తరాలు అనేది చాలా మంచి కమ్యూనికేషను, రైటింగ్ స్కిల్స్ను కూడా డెవలప్ చేసేవన్నమాట. అప్పట్లో చాలా బాగా రాయడం అది వచ్చేది. ఇప్పుడు కూడా మెయిల్స్ పెట్టుకుంటున్నారు అనుకోండి, ఆ మెయిల్స్లో కూడా చాలా చక్కగా రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అవి ఆ విషయాలు కూడా కొంచెం తెలియాలి కదా ఇప్పటి వాళ్ళకి, తెలియజేద్దామని ఇంతసేపు నేను మాట్లాడాను. ఉంటాను.